బైబిల్ ధ్యానంలో ఇప్పుడు సామెతలు పదకొండవ అధ్యాయము చదువుకుందాము దొంగ త్రాసు ఎహోవాకు హేయము సరి అయిన గుండు ఆయనకిష్టము అహంకారము వెంబడి అవమానము వచ్చను వినయము గెలవారి యొద్ధ జ్ఞానమున్నది యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించును ద్రోహుల మూర్ఖ స్వభావము వారిని పాడు చేయును ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు నీతి మరణము నుండి రక్షించును యథార్థవంతుల నీతి వారి మార్గమును సరాలము చేయును భక్తిహీనుడు తన భక్తిహీనత చేతనే పడిపోవును యథార్థవంతుల నీతి వారిని విమోచించును విశ్వాసఘాతకులు తమ దురాశ వలననే పట్టబడుదురు భక్తిహీనుడు చనిపోగా వారి ఆశ నిర్మూలమగును బలాఢ్యులైన వారి ఆశ భంగమైపోవును నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును భక్తిహీనుడు పాలగును భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగు వారికి నాశనము తెప్పించను తెలివి చేత నీతిమంతులు తప్పించుకొందరు నీతిమంతులు వర్దిల్లుట పట్టణమునకు సంతోషకరము భక్తిహీనులు నశించినప్పుడు ఉత్సాహధ్వని పుట్టును యథార్థవంతుల దీవెన వలన పట్టణమునకు కీర్తి కలుగును భక్తిహీనుల మాటలు దానిని బౌలద్రోయును తన పొరుగు వాని తృణీకరించువాడు బుద్ధి లేనివాడు వివేకి అయినవాడు మౌనముగా నుండును కొండగాడే తిరుగులాడువాడు గుట్టు బయటపెట్టును నమ్మకమైన స్వభావము గలవాడు సంగతి దాచును నాయకులు లేని జనులు చెడిపోవుదురు ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరము ఎదుటి వాని కొరకు పూటబడినవాడు చెడిపోవును పూటబడనొప్పనివాడు వాడు నిర్భయముగా నుండును గల స్త్రీ ఘనత నందును బలిష్ఠులు ఐశ్వర్యము చేపట్టుదురు దయగలవాడు తనకే మేలు చేసుకొనును క్రూరుడు తన శరీరమునకు బాధ తెచ్చుకొను భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానము నందును యథార్థమైన నీతి జీవదాయకము దుష్టక్రియలు విడవక చేయువాడు తన మరణమునకే చేయును మూర్ఖ చిత్తులు ఇహోవాకు హేయులు యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు నీతిమంతుల సంతానము విడిపింపబడును వివేకము లేని సుందర స్త్రీ పంది మొక్కుననున్న బంగారు కమ్మి వంటిది నీతిమంతుల కోరిక ఉత్తమమైనది భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కలరు ఔదార్యము గలవారు పుష్టి నందుతురు నీళ్లు పోయేవారికి నీళ్లు పోయబడును ధాన్యము బిగబట్టువాని జనులు శప్పించగరు దానిని అమ్మవాని తల మీదకి దీవెనవచ్చును మేలు చేయగోరువాడు ఉపయుక్తమైన క్రియ చేయును కీడు చేయగోరువానికి కీడే మూడును ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును నీతిమంతులు చిగురాకు వలె వృత్తి నందుదురు తన ఇంటి వారిని బాధ పెట్టువాడు గాలిని మూడుడు జ్ఞాన హృదయలకు దాసుడగును మంతులు ఇచ్చు ఫలము జీవవృక్షము జ్ఞానము గలవారు ఇతరులను రక్షించుదురు నీతిమంతులు భూమి మీద ప్రతిఫలము పొందుదురు భక్తిహీనులను పాపులను మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుదురు కదా